పృధ్వీ సారీ చెప్పినా వేడి చల్లారలేదు. లైలా సినిమాపై సోషల్ మీడియాలో ఆగ్రహం కనిపిస్తూనే ఉంది. నిన్నటి వరకు బాయ్కాట్ లైలా ట్రెండ్ నడవగా, రాత్రి నుంచి డిజాస్టర్ లైలా అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. లైలా సినిమా ప్రచార వేదికపై నటుడు పృధ్వీ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. రాజకీయాలకు, సినిమాలకు సంబంధం లేదంటూనే ఆయన సినీ వేదికను వాడుకున్నారు. ఆ ప్రభావం విశ్వక్ సేన్ సినిమాపై గట్టిగా పడింది. దీంతో చివరి నిమిషంలో పృధ్వీ లైన్లోకి వచ్చారు. తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నానని, ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే సారీ అంటూ బేషరతుగా క్షమాపణలు చెబుతూ వీడియో రిలీజ్ చేశారు. ఇకపై బాయ్కాట్ లైలా అనకుండా welcome Laila అనాలని, సినిమాను పెద్ద హిట్ చేయాలని పిలుపునిచ్చారు. అయితే పృథ్వీపై చాలామందికి ఇంకా కోపం చల్లారలేదు. దీంతో ఈరోజు రిలీజైన లైలా సినిమాపై డిజాస్టర్ లైలా అనే హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు. ఇలా తీవ్ర వ్యతిరేకత మధ్య ఈరోజు లైలా సినిమా థియేటర్లలోకి వచ్చింది. విశ్వక్ ఈ సినిమాలో తొలిసారి లేడీ గెటప్ వేశాడు.